భారతదేశాన్ని అభివృద్ధి చేసిన ఏకైక కుటుంబం ఇందిరాగాంధీ కుటుంబమని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు చిలకా విజయ్ కుమార్ పేర్కొన్నారు. గుంటూరులోని కాంగ్రెస్ కార్యాలయంలో రాజీవ్ గాంధీ వర్ధంతిని బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విజయ్ కుమార్ తో పాటు జిల్లా ప్రధాన కార్యదర్శి బిల్లా సునీల్ కుమార్, పార్టీ నేతలు కూచిపూడి విజయ, గడ్డం విజయపాల్, ఉషారాణి తదితరులు పాల్గొని రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశం కోసం ప్రాణాలర్పించిన మహనీయులు రాజీవ్ గాంధీ అని చిలకా విజయ్ కుమార్ తెలిపారు. అయితే దేశ ప్రజల్ని మభ్యపెట్టే విధంగా ఎన్డీఏ పరిపాలన సాగుతుందని విమర్శించారు. యుద్ధం పేరుతో బీజేపీ డ్రామాలాడుతుందని ఆరోపించారు. ఎవరి కోసం యుద్ధం ఆరంభించారు, ఎవరి కోసం ఆపారో ప్రధాని మోడీ సమాధానం చెప్పాలన్నారు. బీజేపీ ఆడుతున్న నాటకాలు ప్రజలు గమనించాలని అన్నారు. రేషన్ బియ్యం అక్రమాలను అడ్డుకోలేక రేషన్ సరఫరా చేసి బండ్లను ఆపివేస్తామని మంత్రి చెప్పడం చాలా విడ్డూరంగా ఉందని, దీనిపై త్వరలో మంత్రిని కలుస్తానని అధ్యక్షులు తెలిపారు.
అందరికీ నమస్కారం. పెద్దలందరూ చెప్పినట్లుగా IT విప్లవ యోధుడు, భారతదేశాన్ని అధునాతన రీతిలో కొత్త పుంతలు తొక్కించినటువంటి మహానుభావుడు స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారి ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా వారికి జిల్లా కాంగ్రెస్ పార్టీ నుంచి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటా ఉంటే ఈ మధ్యకాలంలో దేశ ప్రజలందరూ కూడా ఒక దారుణమైనటువంటి అభద్రతా భావానికి గురైన రోజుల్ని మనం చూస్తూ ఉన్నాం. మనమేం చేయకపోగా గతంలో సాధించిన విజయాలని, గతంలో మనకున్నటువంటి వీర గాథలను కూడా పక్కదోర పట్టించే విధంగా ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వం ఎట్లా నడుస్తూ ఉందో చూస్తూ ఉన్నాం. బీజేపీ వారి మిత్ర బృందాలుగా ఉన్నటువంటి అనేక రాజకీయ పార్టీలు ఈ దేశ చరిత్రని, ఈ దేశ ఐక్యతని, ఈ దేశంలో ఉన్నటువంటి ఒక గొప్ప సంస్కృతిని తప్పుదో పట్టిస్తూ ఉన్నాయి. చూసారా విధి ఎంత విచిత్రమైందో. మీ దగ్గరున్న అంగబలంతో, అర్ధబలంతో ప్రభుత్వ రంగ సంస్థల్ని మీ చేతిలో పెట్టుకొని ఈ దేశంలో ఎంతైతే విషం చిమ్మారో, రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ గారి కుటుంబాల మీద ఎంత విద్వేషాన్ని చిమ్ముతున్నారో అది తిరిగి ఎలా మీకు మీకు మీ దగ్గరికే మళ్ళీ ఎలా చేరిందో గమనించారా? ఈ మధ్య చూసుకుంటా ఉంటే ప్రతి ఒక్క పౌరుడు పాకిస్తానే కాదు, ఏ దేశమైనా సరే భారతదేశం.
వేదిక మీద ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు అన్నయ్య చిలక విజయ్ గారికి, All India Congress Party secretary మరియు గుజరాత్ ఇన్ఛార్జి గారా ఉషారాణి గారికి, అట్లాగే పిసిసి ప్రధాన కార్యదర్శి బాపట్ల ఇన్ఛార్జి గడ్డం బాబుజీ గారికి, కూచి విజయమ్మకి, మరి స్టేజీ మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మాజీ భారత ప్రధానమంత్రి వర్యులు మరి భారతరత్నం అడ్వాన్స్ టెక్నాలజీ సృష్టికర్త రాజీవ్ గాంధీ గారి ముప్పై నాలుగో వర్ధంతి కార్యక్రమం ఈరోజు గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు ఏదైతే దేశంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రాజీవ్ గాంధీ గారి మరణానంతరం వ్యతిరేకంగా మనం ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవంగా ఈ రోజు కూడా జరుపుకుంటున్నాము. మరి దేశంలో బీజేపీ చేస్తున్నటువంటి అనుచిత పాలన, నిన్న పహల్గాం ఉగ్రవాది కానీ అంతకుముందు జరిగినటువంటి కార్యక్రమాలు కానీ బీజేపీ రోజు మతత్వం రెచ్చగొడుతుంది. ఈ దేశంలో అల్లకల్లోలాన్ని బీజేపీ సృష్టించి మరి ఓట్ల కోసం ఏదైతే రాష్ట్రంలో జరగబోయే ఎన్నికల కోసం ముందుగానే అతను ఏదో ఒకటి సృష్టించి ఆ రాష్ట్రంలో గెలవడం కోసం అతను ఏదో ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. కానీ ఈరోజు అడ్వాన్స్ టెక్నాలజీ ఈరోజు ముందు నడుస్తుందండి ఈ దేశంలో. అది రాజీవ్ గాంధీ గారి పుణ్యమే. ఇందిరాగాంధీ గారు ప్రవేశపెట్టిన పథకాలు కానీ, రాజీవ్ గాంధీ గారు ప్రవేశపెట్టిన పథకాలు కానీ ఈ దేశంలో ఇంకా నడుస్తూనే ఉన్నాయి. అంతటి మహనీయుడికి ఈరోజు గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పిఐసిసి అధ్యక్షులు చిలక విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా ఏఐసిసి సెక్రటరీ జి ఉషారాణి గారికి, మిగిలినటువంటి నాయకులందరూ కూడా నమస్కారాలు. ఈ రోజున మహనీయుడిని గుర్తు చేసుకోవడం అనేటటువంటిది మనకందరూ కూడా ఆశీర్వాదకరం నేను ప్రగాఢంగా భావిస్తాను. ఎందుకంటే భారతదేశంలో ఖ్యాతి కలిగినటువంటి కుటుంబంలో పుట్టారు. పైలట్గా ఉండి ఈ భారతదేశానికి దిశానిర్దేశం చేసినటువంటి రాజీవ్ గాంధీ గారు, మరి వారి తాతగారు నెహ్రూ గారి అడుగుజాడల్లో, మరి అదేవిధంగా ప్ర ప్రధాని ఇందిరాగాంధీ గారి అడుగుజాడల్లో నడిచి మరి ఎల్టీటీ వాళ్ళ యొక్క అమానుషమైనటువంటి దాడికి మరణించడం జరిగింది. ఆ కుటుంబం త్యాగపూరితమైనటువంటి కుటుంబం తప్ప ఈ దేశానికి కీడు చేసినటువంటి కుటుంబం కాదని మనం అందరం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశాన్ని ముందుకు నడిపించడానికి ఆ త్యా ఆ త్యాగం చేసినటువంటి ఆ కుటుంబాన్ని మనం నెమరు వేసుకుంటూ మరి రానున్నటువంటి రోజుల్లో రాహుల్ గాంధీ గారిని కూడా బలపరిచి ఈ దేశానికి ప్రధాని చేయాల్సిన చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. బీజేపీ పరిపాలనా కాలంలో ప్రతి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అంశాలను మనం గమనించాల్సినటువంటి అవసరం అవసరం ఉంది. లౌకిక వ్యవస్థని పటిష్టం చేసినటువంటిది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేసినటువంటిది భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని గుర్తెరిగి ఈ రోజున రాజీవ్ గాంధీ గారి యొక్క స్ఫూర్తితో మనమందరం కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ముందుకు సాగాలని కోరుతున్నాను. Thank you.